మరి విచారం ఏమిటంటే, గడిచిన వారములో వచ్చిన వార్త ఏంటంటే, మరి ఇండియన్ ఆర్మీలో క్రైస్తవ సహోదరుడు ఉన్నత అధికారిగా పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు అక్కడ ఎదురైన ఒక సంఘటనను బట్టి ఈ వారంలో పెద్ద సంచలనమైన వార్త అయిపోయింది. ఆ ఉన్నత అధికారి ఒక క్రైస్తవుడు, క్రీస్తుని వెంబడించే విశ్వాసి. అతను కొన్ని వందల మందికి పైన గొప్ప అధికారి అతను ఆర్మీలో. అయితే అతను అక్కడ వాళ్ళ డ్యూటీలో ఉన్నప్పుడు ఒక దేవాలయంలోకి వెళ్ళి ఆ దేవాలయంలో పూజలు చేయమన్నారని, నేను చేయను అన్నందుకు అతన్ని సస్పెండ్ చేశారని, సస్పెండ్ చేస్తే అతను కోర్టులో వేయగా అది కింద హైకోర్టు, పై సుప్రీంకోర్టు కూడా మరి అతను చేసిన తప్పు అని నిర్ధారించి అతన్ని జాబ్లోంచి తీసేయటం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ఇది పెద్ద వైరల్ అయింది. వైరల్ అయినప్పుడు దీని గురించి రకరకాల కామెంటు, రకరకాల న్యూస్లు వస్తున్నాయి. అయితే దీని విషయంలో మరి మీ మీ అభిప్రాయం ఏంటి అని నన్ను ప్రశ్న వేశారు. ప్రశ్న వేసినప్పుడు నేను ప్రపంచానికి అంతా నేను సమాధానం చెప్పలేను, కానీ సంఘ బిడ్డలుగా అలాగే ప్రభునందు విశ్వసించేవారుగా మరి నేను బైబిల్లో నేను తెలుసుకున్న దాన్ని బట్టి నేను చెప్తున్నాను, వినండి. ఇక్కడ ఆ న్యూస్లో రెండు వాయిస్లు వినిపిస్తున్నాయి. ఒక వాయిస్ ఏం చెప్తుందంటే, అసలు గుళ్ళోకే ప్రవేశించనన్నారు ఆయన, ఆ ప్రవేశించాలి, మన డ్యూటీలో భాగం అది, అక్కడ మేము పూజలు గట్ట చేయమని అనలేదు, కేవలం గుళ్ళోకి వెళ్ళమంటే వెళ్ళన్నాడు కనుక అతని కింద చాలామంది అధికారులు ఉన్నారు, కింద చాలామంది సైనికులు ఉన్నారు, అతను ఒక్కడు చేసిన తప్పు వలన ఇప్పుడు అందరికీ సమస్య వస్తుంది, ఇలా చేయకూడదని ఉద్దేశంతో మేము చేసాము అని. ఇది చిన్న విషయం కాదండి, ఇది చాలా ఒక రోజు జరిగింది, ఒక గంట జరిగిన నిర్ణయం కాదు ఇది, కొన్ని నెలలుగా దీని మీద పోరాటం జరిగింది. అయితే మరి రాజకీయ నాయకులు అంటే ఏదో ఒక పక్షంగా మాట్లాడొచ్చు, వారికి స్వార్థం ఉండొచ్చు, కానీ కోర్టు అలా చేయదు, గుర్తుపెట్టుకోండి. కోర్టు ఎప్పుడు గొప్పదే, అందులో సుప్రీంకోర్టు అంటే చాలా ప్రత్యేకంగా విలువలు కలిగింది అది. కాబట్టి సుప్రీంకోర్టు ఒక న్యాయ తీర్పు ఇచ్చే ముందు చాలా పరిశీలన చేసింది, చేసి మత పెద్దలైన వారిని కూడా ఆహ్వానించింది. మరి మీ బైబిల్లో ఎక్కడైనా వేరే దేవాలయకి వెళ్ళకూడదని ఉందా అని చెప్పమని అడిగినప్పుడు, అలాగే వాళ్ళు కూడా ఆ లాయర్స్ ఈ గ్రంథాలు తిరిగేసినప్పుడు ఎక్కడా కూడా మరి గుడిలోకి వెళ్ళకూడదని లేదు, కాబట్టి మరి మేము దాన్ని నువ్వు చేసిన తప్పుగానే పరిగణిస్తామని చెప్పారు. ఎందుకంటే బైబిల్ ఎక్కడైనా చెప్పిందా అన్య గుడిలోకి వెళ్ళకూడదని అని వాళ్ళ ప్రశ్న వేసినప్పుడు అక్కడ బైబిల్లో ఎక్కడ లేదు అలాగా, మీరు అలా చేశారేటని ఆ తప్పుగా దాన్ని బైబిల్ని కూడా వాళ్ళు కోట్ చేశారు, కోట్ చేసి తీర్పిచ్చారు. కాబట్టి వన్ సైడ్ ఇలా జరిగింది. ఈయన ఏమంటారంటే, మరి నాకు హక్కు ఉంది, మరి భారత రాజ్యాంగం మరి ఎవరి మతాన్ని వారు అనుసరించేటువంటి స్వేచ్ఛ ఉన్నప్పుడు నాకు ఇష్టం కాని భక్తిని ఎలా చేయగలుగుతాను, అందుకే వద్దన్నానని ఆయన వాదన ఆయనకుంది. రాజ్యాంగం ప్రకారం వాదిస్తున్నప్పటికీ ఉద్యోగ ధర్మం ఒకటి ఉంది. అలాగే బైబిల్ కూడా దాన్ని కోట్ చేసి మొత్తం మీద సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఏంటంటే అతను ఈ తప్పుగానే భావించి దీని జాబ్లోంచి శాశ్వతంగా తీసివేసేశారు. అయితే ఇక్కడ రెండు వాయిస్లు ఉన్నాయి కాబట్టి దీని మీద మనం ఇప్పుడు నిర్ణయం చెప్పలేము, కానీ నా మాట నేను చెప్తున్నాను. బైబిల్ ప్రకారం ఏం చేయాలి ఒకటి గుర్తుపెట్టుకోండి, క్రీస్తునందు విశ్వసించే మనం అందరం కూడా అందరినీ ప్రేమించాలి. గుర్తుపెట్టుకోండి, ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయము, బైబిల్ నాకు తెలిసినంత చెప్తున్నాను. అర్థమవుతుందండి? ఈరోజు ఈ లైవ్ ద్వారా విన్నవాడిని విమర్శించవచ్చు, ఏమని అనుకోవచ్చు, కానీ నా నిర్ణయం ఏంటో మీకు చెప్తున్నాను. ఎందుకంటే మనము ఎక్కడ ఉన్నప్పటికీ, ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా క్రీస్తునందు విశ్వాసం కలిగిన మన అందరం కూడా ప్రభువును మనకు నేర్పించిన విధానం అందరినీ ప్రేమించాలి, అందరినీ ప్రేమించాలి, అన్ని మత విశ్వాసాల్ని గౌరవించాలి. అర్థమైందండి? అన్ని మత విశ్వాసాలు గౌరవించాలి, ఎవరిని విమర్శించకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు కూడా. ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి అందరి నమ్మకాల్ని మనం గౌరవించాలి, అందరి విశ్వాసం గౌరవించాలి, అందరినీ ప్రేమించాలి. విశ్వాసాన్ని గౌరవించడం వేరు, విశ్వాసమును అనుసరించడము వేరు. అర్థమవుతుందండి? అనుసరించే విషయంలో మనం దూరంగా ఉంటాం. గుర్తుపోతుందండి? గౌరవించే విధంలో ఎక్కడ మనం దూరంగా ఉండకూడదు. ఏంటంటే గౌరవించాలి, ప్రతి మత విశ్వాసాన్ని మనం గౌరవించాలి, అలాగే మనము అందరిని ప్రేమించాలి. కానీ అనుసరించడం వేరు. అనుసరించడం అనేది ఆత్మకు సంబంధించింది, మన విశ్వాసం సంబంధించింది. అనుసరించే విషయం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి జాబ్ అన్నా పోగొట్టుకోవాలి, అవసరమైతే ప్రాణమైనా పోగొట్టుకోవాలి. అందుకు సిద్ధంగా మనం ఉండాలి. అర్థమవుతుందండి? కాబట్టి ఎదుటి వాడిని హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు. మనకు భావస్వేచ్ఛ ఉందని, మనకి ఏదో స్వాతంత్రం ఉందని ఉద్దేశంతో ఎదుటి మత విశ్వాసాన్ని తక్కువ చేసి మాట్లాడటం, హేళన చేసి మాట్లాడటం ఒక క్రైస్తవుడిగా అది మనకు తగినది కాదని నా వ్యక్తిగత అభిప్రాయం. మీకు అర్థమైందండి? నీ చెప్పే ఈ వేదిక మీద చెప్పే మాట ఏంటంటే, అందరి మత విశ్వాసాలను మనం ఏం చేయాలి? గౌరవించాలి. అనుసరించటం వేరు, గౌరవించటము వేరు. వారి మతాన్ని వారు అనుసరిస్తారు, మన మతాన్ని మనం, వాస్తవం మన మతం కూడా కాదు ఇది, అయితే మార్గం ఇది. అయితే ఈ గుర్తు పెట్టుకోండి. ఒక మాట చెప్తాను. గడిచిన వారంలో జరిగిన సంఘటన, నేను తమ్ముడు జాన్ మోస్ ఇద్దరు కలిసి అలా వస్తూ కల్పనా బీజీ గారిని చూస్తూ టీ తాగడం కోసమని అక్కడ శ్రీనివాస హోటల్ ఉంది కదా, వెంకటలావణ్య హోటల్ అంటారు కదా, ఐదో రోడ్లో ఉంటుంది, సెంటర్ పెద్ద హోటల్ అది. ఆ హోటల్లోనే ఉంటది ఒక కృష్ణుడి విగ్రహం. కృష్ణుడి విగ్రహము అక్కడ హోటల్ ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది మనం వెళ్తుంటే. ఆ విగ్రహానికి రోజు పూజారి గారు వచ్చి పూజ చేస్తారు, దీపారాధన చేసి దీపం వెలిగించి ఆయన భక్తి వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు ఆయన పూజ చేస్తున్నాడు, మేము టీ తాగుతున్నాం, నేను జాన్ మోసెస్ టీ తాగుతుంటే ఆ పంతులు గారు ఇలా వంగుని ఇలా పూజ చేస్తుండగా ఆయన పంచి వెనకాల నుంచి ఊడిపోయింది. ఆయన చూసుకోలేదు పాపం, చూసుకోకుండానే ఆయన పూజ చేస్తుంటే పంచి ఊడిపోయింది. సిగ్గు ఎవరికైనా సిగ్గే కదండి. వెంటనే నేను వెళ్ళి ఆ పంచి తీసి లోన్ దోపి పెట్టొచ్చాను. ఎందుకంటే నేను పాస్టర్ కదా, ఆయన పూజారు కదా, భేదం లేదు. ఆయన మానవుడు, నేను మానవుడిని. ఎందుకంటే స్త్రీ మానాన్ని కప్పుతారు, పురుషులు పురుషుల మానాన్ని కప్పుతారు, ఎవరైనా మానవుడే కదా. వెంటనే వెళ్ళి ఆయన పంచి ఊడిపోతున్న పంచి తీసి ఆ లోన దోపి పెడితే ఆయన అన్నాడు, చాలా thanks అండి అన్నాడు. అర్థమవుతుందా? కాబట్టి మన మతాల పేరు చెప్పి మనం వేరైపోకూడదు. అందరినీ ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి. అక్కడ నన్ను చూశారు, నేను పాస్టర్ అందరికీ తెలుసు, ఆయన పూజలు అందరికీ తెలుసు. అర్థమవుతుందా? కాబట్టి మనం కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే అతి చేస్తాం, అతి తప్పు అది. ఎవరైనా చనిపోయారు అనుకోండి, వెళ్ళండి, ప్రేమించండి, చేతనైన సహాయము అందించండి. కొన్ని విషయాలు దూరంగా ఉండటం నేర్చుకోండి, సున్నితంగా చెప్పడం కూడా అలవాటు చేసుకోండి. కాబట్టి కొన్ని పెళ్ళిళ్ళు గుళ్ళు జరుగుతాయి, గుళ్ళోకి వెళ్ళాలి, గుళ్ళోకి వెళ్ళి వాళ్ళు బ్లెస్ చేసి వచ్చేయండి అంతవరకే. అంతేగాని గుళ్ళోకి వెళ్ళి ఆరాధన చేయవు కదా. అర్థమవుతుందా? అసలు మన ఆరాధన వేరే కదా. మన ఆరాధన అంటే ఆత్మతో సత్యంతో ఆరాధించే భక్తి మంది. అర్థమవుతుందా? ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి సువార్తకు మీరు మార్గాలు తెరవాలి కానీ మార్గాలు మూయకూడదు. కాబట్టి ఈ విషయం అర్థం చేసుకోండి. ఒకవేళ నా మాటలు మీకు అర్థమైనా అదే నాకు తెలియదు, నేను చెప్పవలసిన వాయిస్ ఏదో చెప్పాను. మనము గుర్తుపెట్టుకోండి, పాత నిబంధనలో ఉన్న విధానం వేరు, కొత్త నిబంధన విధానము వేరు. ఇస్రాయేల్ దేశం జరుగుతున్న పద్ధతి వేరు, బయట జరుగుతున్న పద్ధతి వేరు. ఎందుకంటే దాని వివరంగా నేను చెప్తాను, ఇప్పుడు అది సమయం లేదు కాబట్టి. ఈ సంఘటన బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన విశ్వాసం విషయం వచ్చినప్పటికీ ఏదైనా తేడా వస్తే అవసరమైతే జాబే కాదు ప్రాణమైనా వదులుకోవాల్సి వస్తుంది. దానికి ఎప్పుడు సిద్ధంగా ఉండడం తప్ప దాని గురించి పోరాటాలు ఏమి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి ఆ సహోదరుడి కోసం ప్రార్థన చేద్దాము. ఆయన మరి ఇంకా భవిష్యత్తులో గొప్ప స్థాయిలోకి వెళ్ళాలని మనం కోరుకుందాం. దేవుని స్తోత్రం.